Hello friends, welcome back to Chandana Creatives. నేను మీ చందనాని. ఈ వీడియోలో భోజనం తిన్న తర్వాత చేసే సింపుల్ mistakes ఏంటో చూద్దాం. So without any delay let's get started. మనం హెల్దీ ఫుడ్ తీసుకోవడానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. బట్ ఫుడ్ తీసుకున్న తరువాత కొన్ని తప్పులు చేస్తుంటాము. దానివల్ల హెల్దీ ఫుడ్ తీసుకున్నప్పటికీ కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. అందులో మోస్ట్ ఇంపార్టెంట్, భోజనం తిన్న వెంటనే నీళ్లు తాగడం. యాక్చువల్లీ మనము భోజనం తీసుకున్నప్పుడు మన బాడీ ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది, because ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి. కానీ ఫుడ్ తీసుకున్న వెంటనే నీళ్లు తాగడం వల్ల మన బాడీ టెంపరేచర్ని తగ్గిస్తుంది. సో దానివల్ల ఫుడ్ సరిగా డైజెస్ట్ కాక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంతేకాదు కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా వస్తుంది. అలాగే బరువు కూడా పెరుగుతాము. సో ఫుడ్ తీసుకున్న 30 మినిట్స్కి నీళ్లు తాగండి. తరువాత అన్నం తిన్న వెంటనే చాలామందికి ఏదో ఒక పండు తినే అలవాటు ఉంటుంది, లేకపోతే స్వీట్స్ తింటుంటారు. కానీ దానివల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ ఎంత పాడవుతుందో మీకు తెలుసా? మనం తిన్న ఫుడ్ డైజెస్ట్ అవ్వడానికి 3 to 4 hours ఈజీగా పడుతుంది. ఈ లోపల మనం తీసుకున్న పండు కానీ స్వీట్ కానీ డైజెస్ట్ అవ్వదు. దానివల్ల కూడా గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. నెక్స్ట్ది తిన్న వెంటనే నిద్రపోవడం. చాలామందికి తిన్న వెంటనే నిద్రపోవడం అంటే చాలా ఇష్టం. ఈ ఒక్క తప్పు వల్ల బెల్లీ ఫ్యాట్ ఇంక్రీజ్ అవుతుంది, అంటే పొట్ట పెరుగుతుంది, హార్ట్ బర్న్ అయినట్టు ఉంటుంది. సో తిన్న వెంటనే ఎప్పుడు పడుకోవద్దు, అట్లీస్ట్ 1 or 2 hours gap ఇవ్వండి. తిన్న వెంటనే టీ తాగడం చాలామందికి అలవాటు ఉంటుంది. దీనివల్ల మన బ్లడ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతుంది, ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది. సో కావాలంటే ఫుడ్ తీసుకున్న 1 అవర్కి టీ అనేది తాగండి. ఎక్సర్సైజ్. ఫుడ్ తీసుకున్న వెంటనే ఎక్సర్సైజ్ చేయడము it is not recommended. మీకు కానా ఎక్సర్సైజ్ చేయాలనిపిస్తే ఓన్లీ రికమెండెడ్ వజ్రాసనం మాత్రమే. స్నానం చేయడం. ఫుడ్ తీసుకున్న వెంటనే స్నానం చేయడం కూడా చాలామంది చేస్తుంటారు. దీని ప్రభావం మన డైజెస్టివ్ సిస్టమ్ మీద పడుతుంది. సో ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ కాదు. ఎప్పుడు భోజనం ముందు మాత్రమే స్నానం చేయండి, లేకుంటే తిన్న తర్వాత అట్లీస్ట్ 1 అవర్ వెయిట్ చేసి స్నానం చేయండి. మీకోసం అన్నీ ఒకసారి రీక్యాప్ చేస్తాను. సో ఎప్పుడు భోజనం తరువాత ఈ తప్పులు చేయవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.